అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవది, తెలంగాణలో ఏకైక శక్తిపీఠం అలంపూర్ శ్రీ జోగులాంబ బాల బాలేశ్వర స్వామి ఆలయంను నటుడు rajendra prasad దర్శించుకున్నారు. ఆలయాలలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా రాజేంద్ర ప్రసాద్కు ఆలయ అర్చకులు, ఈవో సాదర స్వాగతం పలికారు. బాలబ్రహ్మేశ్వర స్వామి వారికి అభిషేకాలు నిర్వహించి తరువాత జోగులాంబ అమ్మవారిని దర్శించుకుని కుంకుమార్చన చేశారు. రాజేంద్ర ప్రసాద్కు అర్చకులు ఆలయ విశిష్టతను వివరించారు. తీర్థ ప్రసాదాలు అందజేసి వేదాశీర్వచనం చేశారు. రాజేంద్ర ప్రసాద్తో ఫోటోలు దిగేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఎగబడ్డారు.
వికృతాక్షి భయంకరం ఘోర రూపం మహాబలం అమ్మవారు చూడడానికి.
ఆనంద్ శర్మ గారు దగ్గరుండి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఒక అభిషేకం చాలా నేను నా జీవితంలో ఇంత ప్రత్యేకంగా జరిగింది, చాలా సంతోషం. అట్లాగే మా సోదరులు పురందర్ కుమార్ గారు, సోదరులు ఈవో గారు దగ్గరుండి చాలా ప్రత్యేకమైన దర్శనాన్ని చేయించారు.
ఈవో పురందర్.
జోగులాంబ వారిని ఆనంద్ శర్మ గారు దగ్గరుండి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఒక అభిషేకం.